Hi hello friends, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? సో ఈరోజు వచ్చేసి డే 19. సో ఇప్పుడే నేను ఇంకా అమ్మ అయితే లేచినాము. టైం అయితే అస్సలు అంటే అస్సలు లేదు, 10 మినిట్సే ఉంది. సో ఇంకా నేనైతే తహజుద్ అయితే చేసుకోవట్లేదు, టైం లేదు అసలు, సరిపోదు. సో అందుకే చూడండి ఇక్కడ అమ్మ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పాలు అయితే పెట్టేస్తున్నారు. నేను చపాతి కూడా వద్దు, అన్నం తినేస్తా అన్న.
అస్సలాముఅలైకుం. చాలా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్, టైం ఇక అట్లా కాలేదు, అయినా కానీ చేసేస్తాం, ఏం లేదు. అన్నం అయితే ఇప్పుడే ఉడికిపోయింది. ఇది
నైట్ చేసిన మనకేమంటారు దాల్చా,
ఉంది, పెరుగు
చికెన్ కర్రీ,
పెరుగు వేసింది
తోడేసిన పెరుగు. ఇప్పుడైతే అన్నం అయితే పెట్టేసినారు. ఈ ఏమంటారు బగారా రైస్ అయితే ఇప్పుడైతే తినలేము. సో ఇక్కడ చూడండి, ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తినేస్తాము. చాయ్ కూడా పెట్టేసి రాదు మమ్మీ.
పెట్టేసిన.
ఇక్కడైతే కొంచెం రైస్ అయితే తినేసి ఒక చపాతీ అయితే బనానా అయితే తినేస్తున్నా. అక్కడైతే అమ్మ కూడా తినేస్తున్నారు. చాయ్ అయితే పెట్టేసుకుంటున్నా. నాకైతే చాయ్ వద్దు, తాగేసి రోటీ అయితే తినేస్తున్నారు, అదైతే అయిపోద్ది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే హడావుడిగా హడావుడిగా అయితే తినేసినాము. కొంచెం రైస్ ఇంకా చపాతీ బనానా అయితే తినేసిన. టైం లేదని టీ అయితే తాగలేదు. సైరన్ అయితే అయిపోయింది ఇప్పుడే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, హడావుడి హడావుడిగా అయితే సైరీ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఒక 1-2 మినిట్స్ అటు ఇటు అయింది. సో పర్లేదు, ఏం కాదు. ఇక్కడైతే చూడండి అమ్మ అయితే నమాజ్ చేసుకుంటున్నారు, అజాన్ అయిపోయింది. సో నాకైతే ఇంకా టైం ఉంది 10-15 మినిట్స్. సో నేనైతే మస్జిద్కి వెళ్ళిపోతా. ఇంకా బయట కూడా ఏమంటారు వాకిలి గురించి నీళ్ళు అయితే చల్లేశారు. సో ఏమైనా పని ఉంటే మార్నింగ్ అక్క చేసుకుంటది, లేకుంటే నమాజ్ చదివిన తర్వాత అమ్మ చేసుకుంటారేమో. ఏం చేస్తున్నావు మీ?
నీళ్ళు వాటిలోకి చెట్లు నీళ్ళు కొట్టి రెండు సైడ్లు కడిగేసి చదువుకున్నా, పడుకుంటూ పోయి మళ్ళీ కొంచెం అట్లనే నీళ్ళ దానికి నిద్ర పట్టదు, పగలు మొత్తం వేస్ట్ అయిపోతుంది.
నమాజ్ చదువుకున్నావా? బట్టలు తిప్పుతున్నావా ఏంది?
చెప్తున్నా కానీ కొద్దిగా సర్ఫ్ లేదు, పని చక్కగా పని లేదు. ఇప్పుడు ఏదైనా షాపులో ఎక్కడ తీస్తారు?
పాపం నాకు ఫ్రూట్ సలాడ్ తిని సర్దిలాగా అయిపోయింది మొత్తం.
సలాడ్ డీప్ ఫ్రిడ్జ్లో మొత్తం గడ్డ కట్టింది, మళ్ళీ ఇది అయింది, గర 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 గర.
పెద్ద అట్లనే అయింది,
ఇప్పుడు మంచిగా ఉంది.
గొంతు పచ్చిగా అయినట్టు అయింది గొంతు.
పెద్ద ఆయన చిన్న ఆయనకి ఏం పెట్టలేదు.
అవును,
మీ నాన్నకేం కావాలి, మీ అమ్మమ్మకి ఏం కాదు మరి.
సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అమ్మ అయితే నమాజ్ అయితే చేసుకున్నారు. ఇంకా నేను కూడా మస్జిద్కి అయితే వెళ్ళి నమాజ్ అయితే చేసుకొని వచ్చేసి మళ్ళీ అయితే కలుస్తాను. మార్నింగ్ ఇంకా అమ్మ పడుకుంటారు.
లేట్ అయింది అయ్యా.
మార్నింగ్ ఇంకే లేచిన తర్వాత ఏం చేస్తారు ఏంటి అనేది చూపిస్తాను. నెక్స్ట్ బ్లాగ్ అయితే కంటిన్యూ అయ్యింది, చూసి కొంచెం సపోర్ట్ చేయండి.
సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నావు మమ్మీ? ఇక ఈవినింగ్ పని స్టార్ట్ అయిందా?
అయిపోయింది స్టార్ట్.
ఎప్పుడో స్టార్ట్ అయింది కానీ ఇక ఎప్పుడు చేసే పనిలే కదా అని చెప్పి కొన్ని అయితే చూపించలేదు.
చూపించలేదు. టీలు తాగారు మీరు? ఏమైనా
టీ అయితే చేసుకుని తాగినాం, పిల్లలకి కూడా పాలు అవి పెట్టేసినాము.
పెట్టేసిన కొన్ని అంట్లు ఉన్నాయి, అన్నం కూడా ఇక తొందర పెట్టేసిన ఫ్రెండ్స్.
అవును, ఈరోజు ఏం లేదు ఫ్రెండ్స్, ఇగో వట్టి చేపలు ఇప్పుడే నేనే క్లీన్ చేస్తున్నా.
వంకాయ టమాటా.
వంకాయలు అయితే తెచ్చాడు మా తమ్ముడు. ఇదైతే ఉప్పు చేప అంట. ఇప్పుడు ఇవి కూడా కట్ చేసి ఫ్రై చేస్తారో ఏం చేస్తారో ఇక. ఇక్కడైతే చూడండి మా బ్రదర్ అయితే వెజిటేబుల్స్ తెచ్చున్నాడు. కొత్తిమీర, ఇది పాలకూర, మామిడికాయలు, ఇవి వచ్చేసి టమాటా, ఆలు, పచ్చిమిర్చి. మేము ఎక్కువ ఏం తెప్పించుకోము, తినము కదా అని చెప్పి ఇప్పుడు తినే మట్టుకే తెప్పించాము, అంతేగా మమ్మీ?
ఇక మీ చిన్న కొడుకు కత్తి పట్టుకొని తిరుగుతా ఉండి ఇవాళ 2-3 సార్లు ఓన్లీ పొడుస్తాడు మరి.
అవును, 2-3 సార్లు ఇందాక కూడా నేను చేతులంగా తీసిన. అవును,
నడు, చలో.
ఇక్కడైతే రైస్ పెట్టేశాము.
రైస్ అయితేనే ఉంది,
మా మదరే పెట్టారు ఈ రోజు అయితే. ఈ రోజు వంటలు కూడా మా మమ్మీనే చేస్తారు. వంకాయ టమాటా కర్రీ మా అమ్మ చేస్తేనే బాగుంటది.
చేస్తారు. అయిపోయింది.
ఇదేంటిదో
ఇది గోంగూర టమాటా
గోంగూర టమాటా అంట.
పొద్దున సైడ్ కోసం అని చేసుకుంటున్నాం.
వామ్మ,
మంచిగా ఉంటది, పుల్ల పుల్ల ఉంటే
అదే ఈరోజు ఇక నాన్ వెజ్ ఏం లేదు, అది కూడా వట్టి చేపలు ఇవైతే తినేస్తాం, మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది.
ఓకే, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వంకాయలు అవి అయితే కట్ చేసుకొని మళ్ళీ అయితే చూపిస్తాం మీకు.
ఏం చేస్తున్నావు
బాగుంది ఆయన అంటూ అనుకుంటున్నాడు.
శైలిలో మొత్తం హడావిడి హడావిడి అయిపోయిందిగా ఈరోజు.
15 నిమిషాల టైంలో
నేను 3:30 లేపినా కూడా మీరు లేస్తాను.
ఏ ఓపిక లేదు నిద్ర
నిద్ర పట్టట్లే. ఇప్పుడు నైట్ 12, 12:30 అవుతుంది పడుకునేసరికి. ఇంకా ఆ టైంకి ఇంకా గాఢ నిద్ర వస్తుంది.
మస్తు నిద్ర టయానికి ఇక భయానికి లేస్తున్నా. నాకు కూడా భయం పోయి వదిలేసి ఉండలేదు. ఇప్పుడు భయం ఉండాలి అని ఉంటుంది.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క వంకాయలు అయితే కోసి రెడీగా పెట్టుకుంది.
అమ్మ చేస్తుంది, అమ్మ చేస్తుంది.
ఇదైతే ఆనియన్స్, ఇది ఏమంటారు,
చేపలు
ఏ చేపలు,
చూపించిన ఇందాక చందమామ చేపలు.
ఇదైతే ఉప్పు చేపలు నేను తెచ్చుకున్నా.
ఇది ఆయిల్లో ఫ్రై చేసుకొని తినాలి అంతే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా మదర్ అయితే కర్రీ కూడా పోపు వేసేస్తున్నారు. ఇంకా వ్లాగ్ లో రెసిపీస్ ఏం షేర్ చేస్తాం.
అయిపోయింది.
ఇక్కడైతే చూడండి, అయితే ఫ్రై చేసుకొని చేస్తారు మా మమ్మీ. కొంతమంది అయితే ఫ్రై చెయ్యరు, వేయించి క్లీన్ చేసుకుంటారు అంతే. ఇక ఈమె ఫ్రై చేసేస్తుంది.
వేసేస్తారు. కొంతమంది క్లీన్ చేసి లాస్ట్ లో పచ్చి కూడా వేసేస్తారు.
అవునవును, అదే ఇక్కడైతే చూడండి, ఈయన నేను క్లీన్ చేసిన ఈయనకు నచ్చలేదు.
ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు చేస్తారు.
ఈ ముక్కలకి స్కిన్ తీసేసి సగం మొత్తం తీసి ఇచ్చేసేస్తుండు. ఈ పీసెస్ కి పైన స్కిన్ తీసేయాలంట. మరి ఇక ఈయన ఎట్ట బతుకుతాడో ఏం బతుకుతాడో ఏమో ఈయనకే తెలియాలి. భవిష్యత్తులో ఈయన పెళ్ళాం ఎట్లా వస్తుందో ఏమొస్తుందో, గబ్బు ప్రియ వస్తే ఏం చేస్తాడో
స్కిన్ తింటామా?
ఏమో.
వెళ్ళిందా లేదా స్కిన్?
వెళ్తుంది కానీ ఈయన అన్ని ఇక స్కిన్ డిన్ను పెన్ను అని చెప్పి తినడు.
మరి ఎన్ని స్కిన్లు ఇగో
ఇంత వెంటగా కనిపించిన ఈయన వెంట్క ఈయనకే కనిపిస్తాయి అన్నంలా.
ఏదొచ్చినా, ఒక రాయి వచ్చినా, ఒక ఎలుక వచ్చినా, ఇంకా సామాన్లు ఏదైనా చుంటీలు, ఈ చీమలు ఏదొచ్చినా ఈయనకే కనిపిస్తే ఖాతాం. ఇక అందరి నోట్ల మన పోస్తాడు.
వెళ్ళిపోతాడు, ఏదో ఊస్తాడు.
ఏంటి అనేసరికి మాకు భయం అయితే అమ్మ ఏమో
ఏమైంది ఏదో చేస్తున్నావు ఏంద్రా ఏంద్రా అంటే, ఆ ఎంటుకొచ్చింది. ఒరే మా ఇంతమందికి రాలే నీకే వస్తుందా అంటే వస్తుంది నాకే, ఒక్కటి కాదు నాలుగు వచ్చినాయి నాకంటాడు.
చూడండి, ఇక అందరూ వాకర్ చేపిస్తాడు మనుషులు. ఎంతది
అట్లుంటది ఇక ఆయన భవిష్యత్తు ఎట్లుంటుందో మరి.
ఇంటి నిండా వేస్తుండు
కింద వేయక నాయన, అది నీసు స్మెల్ వస్తుంది, పాములు వస్తాయి.
చీమలు
ఊకేస్తారు కదా,
బయట వేయాలి.
ఆ చిన్న ఆయన చూడండి, మా చిన్న ఆయన బయట ఏడో ఉన్నాడు, ఆయన జూమ్ చేస్తున్నాం
గేట్ అవుతుంది పోవాలని చూస్తున్నారు. ఉరుకొస్తాడు ఇక వీడియో వీడియో వీడియో.
అట్లా అక్కడ ఆడుకుంటున్నాడు.
ఆయనకు భయం కూడా లేదుగా ఒక్కడు.
ఏం భయపడ్డా ఆయన. మళ్ళా తొంగి చూస్తుండు ఫ్రెండ్స్, నవ్వుతుండు. ఆయనకు అన్నీ తెలుసు. వాళ్ళ అన్న పని నేసి నైట్ లెక్క తిప్పుతా ఉంటాం.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే ఇల్లు అయితే ఊకేస్తుంది. సో కొంచెం ఇల్లు అయితే ఊకేసిన తర్వాత ఇఫ్తారీ అయితే పెట్టేసుకుంటాం. టైం అయిందా? టైం 6:05 అంటే ఉంది, ఓ 20 minutes 25 minutes అయితే ఉంది.
ఎంత వంట గింట అయిపోద్ది.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే ఇఫ్తారీ అయితే రెడీ చేస్తుంది. ఏమేమి ఉన్నాయి?
వాటర్ మిలన్,
బనానా,
ఇక్కడ యాపిల్ ఉంది, ఆరెంజ్ ఉంది, గ్రేప్స్ ఉన్నాయి ఫ్రిడ్జ్ లో. ఈ కొద్దిగా
బ్రెడ్ ఫ్రై చేయరా కొంచెం.
నీకు అట్లుందిరా.
ఏం చేస్తున్నావు మీ?
ఇది నిన్న పాలు పడ్డాయి చిన్న ఆయనకి. ఇక ఇవాళ ఎండకేసిన అయితే నేను చేయాలి, ఈ టైం ఉండకూడదు గేట్.
టైం అవుతుందా మీ? సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయ్యో ఇదేంది
క్రిస్పీగా ఫ్రై చేస్తున్నా, వద్దా?
చెయ్యి చెయ్యి, నేను ఇంత నూనె వేసింది ఏందని నేను షాక్ తిన్నా. ఇది అయిపోయిందా కర్రీ? వంకాయ, ఎన్ని చేపలు?
లేదు అవుతుంది, వేసేసింది.
వేసేసిన
అయ్యి ఉప్పు చేపలే
అవి ఫ్రై చేయాలి కదా.
చేయలే. ఇక్కడైతే వైట్ రైస్ ఇంకా సద్దన్నం అయితే పైనుంచి పెట్టేసిండ్రు అనుకుంటా.
ఇక్కడైతే చూడండి మా ఇఫ్తార్ ఈ రోజు. ఈ శనగపిండిలు గినగపిండిలు లేకుండా ఇది తింటే ఎంత హాయిగా ఉంటది స్టమక్ కి. సో ఇక్కడ టైం అయితే అయిపోతే రోజు అయితే విచ్చేస్తాము. చేసినాము మళ్ళీ ఈడ
నిమ్మకాయ నేను తాగంగా నేనైనా తాగుదామని.
నిమ్మకాయ నీళ్ళతో చేసుకో, ఎమ్మటే సోడా తాగొద్దు.
సోడా లేదు అయినా ఈరోజు.
వాటర్తో అయితే తాగొచ్చు.
నేను అక్క కోసిందిగా
అక్కకు కూడా అంటే ఇవ్వు.
ఉన్నాయి పిండి కిచెన్ ఎంత
సరే మరి టైం అయిపోతే సైరన్ అయింది, డోర్ వేసినావు, ఏం వినిపిస్తుంది నీకు? సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సైరన్ అయితే అయిపోయింది. మేమైతే అవ్వట్లేదు అనుకున్నాం కానీ అయిపోయిందంట. పక్కన తమ్ముడికి అయితే ఫోన్ చేస్తే సైరన్ అయింది అన్నాడు. సో ఇప్పుడైతే చూడండి రోజు అయితే బ్రేక్ చేసేస్తున్నాం. సైరన్ అయితే అవ్వలేదు అనుకున్నాం ఫ్రెండ్స్, సైరన్ అయితే అయిపోయింది. రోజు అయితే బ్రేక్ చేసేసినాం. రోజా కూడా అవుతుంది. నేనైతే వెళ్ళి నమాజ్ అయితే చదువుకొని వస్తా. అమ్మ కూడా నమాజ్ అయితే చదువుకొని ఆ తర్వాత అయితే కలుస్తాం. చేసినావు మీ?
ఏం లేదు,
ఏం చూస్తున్నావు?
ఏ మన వీడియో చూద్దామని వస్తున్నా, నువ్వు వచ్చినావు, ఏం చేస్తున్నావు?
నమాజ్ చదువుకున్నావా?
చదువుకున్నా.
సో మరి అన్నం తిందాం కదా.
చిన్న అట్లా ఫోన్ మాట్లాడుతున్నానే బాగానే చేస్తున్నా ఇప్పుడే.
ఎవరితో? అది ఆకలి అవుతుంది నాకు. చిన్న ఆయన చూడండి, పెద్ద ఆయన ఇక్కడ చూడండి, ఇద్దరు ఆటలు ఆడుతున్నారు. సతాయిస్తుండు మా నాన్నకి. మీ అన్నం తిందామంటే మళ్ళీ ఏదో చేస్తున్నావు.
చూసిన ఫ్రెండ్ మనకు తెలియకుండానే అడుగుతుండు.
ఏం చేస్తున్నావు?
టమాటా పచ్చి గుట్టిగా టమాటా పచ్చిమిర్చి చేయమన్నాడు. మళ్ళీ చేస్తా ఇప్పుడు.
జీలకర్ర వేసినావా? జీలకర్ర ఒక 2 రెబ్బలు ఎల్లిపాయలు వేసి చేయి, అంటే సైరీలోకి వస్తుంది కదా అని.
గోంగూర చేసుకో.
నీ ఇష్టమైన గోంగూర నువ్వు చేసుకుంటావు, మాకు చేయమంటే చేయవా?
ఇప్పుడు ఈ టైం అవసరమా?
ఈ టైం అంటే ఈ టైమే కదా తినేది,
నేను అప్పుడు నుంచే చేసుకున్నా,
రోజా ఉండి తినలేం కదా మనం.
అయిపోయింది.
అయిపోతే తినేద్దా ఇంకా.
అక్క కూడా ఏందో మరి
మరి ఇప్పుడు తింటే కొంచెం మనకు ఆ టైంకి అరిగిపోద్ది.
ఇక ఉంటావా?
ఇంకా మొత్తం ఫిక్స్. ఇంక ఉన్నాయి 10 కదా మనకు. ఆ ఫస్ట్ 10 రోజులు ఎట్టగా గడిచిపోయినా తెలియలే, ఈ 10 రోజులు అట్టనే అయిపోతాయి.
బెడ్షీట్లు కొద్దిగా చేయాలి.
అమ్మో నా వల్ల కాదమ్మా.
కంఫర్ట్ తెచ్చి బెడ్షీట్లు పరదాలు వేసి ఓన్లీ కిచెన్ పేపర్లు మారుస్తా అంతే.
ఇక్కడైతే పచ్చడి అయిపోతే తినేస్తాం ఫ్రెండ్.
ఏమైనా అయిపోయినట్టే. మూడేసి పక్కన పెట్టి
పచ్చడి అయిన తర్వాత అయితే మళ్ళీ అయితే చూపిస్తాను మీకు. మళ్ళీ ఏం చేస్తున్నావు మీ?
ఉప్పు చేప ఫ్రై అన్ని తెలిసి అన్ని అడుగుతాడు ఫ్రెండ్స్.
ఏ
నేను ఇవన్నీ అయిపోయి
నాకు తెలుసు, సబ్స్క్రైబర్స్ కి తెలియాలి, కదిలియకు తెగుతాయి. నా ఫేవరెట్ అవి.
నూనె నూనె మంచిగా వేడైతే మంచిగా తింటా.
నీకు కూడా ఇష్టంగా?
అన్ని చూద్దాం, తినకపోతే ఎట్లా?
సరే ఇంకా తినేద్దాం. పెట్టేనా అన్నం అవి?
అన్ని పెట్టేస్తూనే ఉన్నా.
సరే.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ పెట్టేసిన, ఇంకా వీళ్ళందరూ ఎవ్వరు తినేటట్టు లేరు. నేనైతే కూర్చొని తినేస్తా, గంధాలు పెట్టాలట్టుంది తినండి అని.
అన్ని తీసి రోజాలు ఉండి కూడా
మళ్ళీ ఊకూకే పెట్టేది లేదని తినేద్దాం అంటుంది అమ్మ. అందరు ఇంకా వీళ్ళు అసలు లేవేటట్టు లేరు.
అయిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వీళ్ళు డిన్నర్ అయితే చేసేస్తున్నారు. ఎట్లున్నాయి టమాటా చట్నీ అక్రమ్? బాగాలేదా?
లేదు, ఏం లేదు, ఏదో చేయాలని చేస్తున్నాం అంతే.
అట్లుంది మరి.
హడావుడిగా చేపిచ్చి
ఉల్లిపాయ ఏం లే, ఏం లేదు.
ఉల్లిపాయ వేయలేదా?
ఉల్లిపాయ వేయకపోతే స్మెల్ రాదు. ఉంది. ఎట్లుంది మమ్మీ?
మంచిగా ఉంది, అన్నీ బాగుంది.
సరే అయితే.
ఏం చేస్తున్నావు మీ?
ఏం లేదు, నిన్న వీడియోకి ఎండింగ్ ఇద్దామని అయితే కూర్చున్నా.
ఆహాహా.
నిన్న అసలు పొద్దున్న హడావుడి సైడ్ అయిపోయింది.
నిన్న అయితే మనకు 10-15 మినిట్స్లో సైరీ చేసినాం మనం.
అది ఒక నాన్న ఒకటి పోయి చేసి వచ్చిండు, అదొక ఉండే.
అవును, నిన్న ఇంక పెద్ద ఆయన స్కూల్ కూడా పోలేదు ఫ్రెండ్స్. ఆయన ఏమంటారు, బండి మీద నుంచి ఇద్దరు పడ్డారంట మా డాడీ.
వాళ్ళకి ఏం కాలేదు, ఒక్క దెబ్బ కూడా తగలలేదు. అని ఇక అప్పుడే గుడ్డలు పగిలినాయి వచ్చేసరికి.
అవును, అది కాకుండా మా ఏమంటారు పెద్ద ఆయన ఫోన్ చేసిండు మేము పడ్డామని.
షాక్ తిన్నాం మేమైతే అసలు. అదే టెన్షన్తో అసలు ఇక నిన్న వీడియో ఎట్లా తీసావు ఏందనేది అసలు ఏం అర్థం కాలేదు.
మా అల్లుడు ఫోన్ చేసి అమ్మమ్మ ఇట్లా మేము పడిపోయినాము అనేసరికి మేము షాక్ తిన్నాము. మా నాన్న మాట్లాడట్లేదు ఏంది ఈయన మాట్లాడుతుందని.
ఎక్కువ నాకు దేవుడి దయ వల్ల.
ఇంకా దెబ్బలైతే తగలలేదు. ఇంకా అక్క వచ్చేసి ఫస్ట్ ఇంటికి వచ్చేయండి, స్కూల్కి పోయేది ఏం లేదు కానీ ఇక ఫస్ట్ ఆమె ఆయన కొడుకుని చూసుకోవాలని.
ఇక ఈయన కూడా ముందు వచ్చిండు. వచ్చేసరికి మిగతా వాళ్ళంతా కలిసిరంట. వీడి ఇటు వచ్చిండు, వాడు అటు పోయి పాలు
నేను పోయి పాలు అవి తీసుకొచ్చిన. ఇంక దెబ్బలైతే ఏం తగలలే ఇద్దరికి. కానీ ఏదో పొద్దున్నే చెప్తుండే చికాకు చికాకు ఉంది పిల్లలకి, ఏదో పిచ్చి పిచ్చి కలలు పడ్డాయి మమ్మీ అని.
అసలు ఏం కాలేదు. అట్లా చంపినాయి పడ్డాయి. ఇక అసలు నిద్ర మొత్తం షాక్ నీకు.
అవును.
ఇక చిన్న కొద్దిగా సర్ది ఉంది. ఇక నిన్న నైట్ వాంతులు గీతులు చేసి అర్ధరాత్రి ఇక 11 గంటలకు ఆగమాగమైంది.
అవును,
ఇక నిద్ర లేదు అస్సలు ఎప్పుడు కూడా.
మొత్తం హడావిడి హడావిడి సైరీలా హడావిడి జరిగిపోయింది. 10-15 మినిట్స్లో సైరీ చేసిన. దాని తర్వాత మా నాన్న పోయి అట్లా చేసేసరికి అక్కడ షాక్ తిన్నాము. దేవుడి దయ వల్ల దెబ్బలు అయితే ఏం తగలలేదు. సో ఇంకా ఇఫ్తార్ అయితే చేసుకున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా అన్నాలు అయితే తిన్న తర్వాత ఇద్దరు పిల్లలు బాగా సతాయించిండ్రు.
సతాయించింది, పడుకోలేదు నైట్ 12 అయినా పడుకోలేదు.
అవును, చిన్న ఆయనకు సర్ది అయిపోయింది పాపం. ఆ రోజు
తీసుకున్న తాపిన తర్వాత
హోలీ అని తడిపిండ్రు కదా, కొంచెం
ఆ రోజు నుంచి ఇద్దరు
వినలే పెద్ద ఆయన.
పెద్ద ఆయన గొర్రెలు కాలిపోతుంది కానీ మొండిగా ఉన్నాడు ఆయన.
అవును, ఇంకేదో హాఫ్ డే స్కూల్స్ కదా అని పాపం పోతుండు, మొండికి పోతుండు.
ఇక పంపిస్తుంది ఇక మా పాప ఇక.
ఏముంది, ఇంక ఏప్రిల్ అయితే ఎగ్జామ్స్ అయిపోతాయి.
2 నెలలు ఇంట్లో కూర్చుంటుంది.
అంతే. ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే చేసుకో. మళ్ళీ హైదరాబాద్ పోతా అంటుంది అక్క, మనం కూడా పోదామన్నాం కదా.
పోతామన్నా మళ్ళీ ఇవన్నీ చేసుకోవాలి. ఏం లేదు, కొన్ని బెడ్షీట్స్ మనం యూజ్ చేసి
ఏం చెయ్యి అంటే ఒకరోజు ఈ కర్టన్స్ అన్ని తీసి ఉతికి మళ్ళీ వేసేయి.
వేసేసి
ఒకరోజు బెడ్షీట్లు. నాకేదో ఒక రోజు చెప్తే ఈ ఫ్యాన్లు పైన బూజు దులిపేస్తా.
ఎప్పుడైనా దొరికిపోయి ఇప్పుడు ఇక టైం లేదు, దగ్గర పడ్డది.
ఆ? ఈ హాల్లో ఒక సెల్ఫ్, ఆ డైనింగ్ టేబుల్ క్లీన్ చేసుకుంటే చాలు.
ఎక్కువ ఏం లేదు,
పైన అయితే ఏం లేదు, పైన మొన్ననే చేసినాం,
కూడా లేదు.
దులిపేస్తే అయిపోద్ది. ఇంకా బట్టలు అంటావా, అది చూద్దాం. ఇంకా అమ్మమ్మ ఏమైనా మడత పెడితే
ఇద్దరు చేసుకుంటారు కదా, ఏం చేస్తారు
బట్టల్ది అంతే. ఇంకా మొత్తం ఏం పెట్టకమ్మను, ఓపిక కూడా లేదు.
ఏ నాకే, ఎందుకంటే బెడ్షీట్స్ ఉతుకోవాలి తప్పదు. బెడ్షీట్స్
అవును, ఇంకా ఈ ఒక్క పొద్దులుండి చేయాలంటే చేయలేము అసలు.
చేయాలి తప్పదు.
సో ఓకే ఫ్రెండ్స్, చూడాలి మరి ఏమంటారు. అక్క అయితే హైదరాబాద్ పోతా అంటుంది బావ వచ్చిన తర్వాత.
బట్టల కోసం పిల్లలు బట్టలు
అమ్మ కూడా పోదామంటుంది. మేమైతే షాపింగ్ అయితే ఏం చెయ్యట్లేదు ఈసారి.
ఏం చేయట్లేదు. ఏదో ఇక పోయి పిల్లలతో 2 రోజులు కానీ
ఇంకా కొంచెం చేత కావట్లేదు అన్నట్టు ఉంది ఆమె. ఏమంటారు, రమ్మని చెప్పలేకపోతుంది ఇంకా.
చిన్న ఆయనకు కూడా బాగాలేదు,
బాగాలేదు కదా, ఇంకా పోతాం ఖచ్చితంగా.
పిల్లల కోసం
ఇంకా పిల్లలకి పట్టుకొని అన్నా ఉంటాం కదా, వాళ్ళు షాపింగ్లకు అటు ఇటు పోయినా.
నేనైతే పోతే మళ్ళీ తిప్పుద్ది కానీ ఇక తిరగలేదు.
అంత ఏం లేదు షాపింగ్, వాళ్ళు కూడా ఇంకా ఏం చెయ్యరు, పిల్లలకి తీసుకుంటా అన్నారు.
ఎక్కువ ఏం చేయరు పిల్లలు. మొన్ననే తీసుకొచ్చింది బర్రెలు మళ్ళీ
ఇంకా మా అక్క కూడా వేసుకోవద్దు, అది ఎందుకు ఏంటి అని తర్వాత చెప్తాం కొత్త బట్టలు.
వేసుకుంది, ఎవరు వేసుకుంది.
సో ఇక్కడైతే వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్. కొంచెం హడావుడికి జరిగిపోయింది, చూసేయండి. వ్యూస్ అస్సలు రావట్లేదు కొంచెం.
చిన్న లైక్, కొంచెం చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక్క సబ్స్క్రైబర్ కూడా చాలా అవసరం.
మనం 49Kకి దగ్గరలో ఉన్నాం, 50K complete అవుతాయి. అంతమంది మన ఫ్యామిలీ ఉంది కానీ వీడియోస్ చూడట్లేదు, కొంచెం చూసి సపోర్ట్ చేయండి.
సపోర్ట్
మా అక్క వచ్చింది కాబట్టి కొంచెం మా అమ్మకి చాలా అంటే చాలా, అందుకే అంటారు కదా ఇంటికి ఒక ఆడపిల్ల ఉంటే ఉండంత అండ అని.
చాలా రిలాక్స్. ఆడపిల్ల ఉంటే అంత అండ కాదు, 10 కొండల అండ. నాకు అసలు పాపం ఏం పని చేయనిస్తలేదు, మిద్దె ఎక్కనిస్తలేదు. వాళ్ళ నాన్నతో
అవును, ఆమెకు చేత కాకుండా అసలు
బట్టలు ఉతుకుతుంది, మిషన్ చేసి అన్నీ చేస్తుంది, చేస్తుంది.
అన్ని పనులు చేస్తుంది.
వాళ్ళ నాన్నతో చేపిస్తుంది అన్ని.
సో అందుకే అంటారు, ఏమంటారు, మగపిల్లల కన్నా ఒక ఆడపిల్ల ఉంటే తల్లిదండ్రులు వయసు ముసలోళ్ళు అయినప్పుడు ఒక ముద్ద అన్నమన్న పెడుతుందని. ఇవాళ రేపు మగపిల్లలు మగపిల్లలు అంటారు కానీ ఆడపిల్లలే ఏమంటారు ఫ్రెండ్స్ వాళ్ళు.
ప్రతి అసలు లోకంలో మొత్తం ఆడపిల్లలే చూస్తున్నారు తల్లిదండ్రులు.
ఆడపిల్ల లేని వాళ్ళకి అడిగితే తెలుస్తుంది ఆ వాల్యూ, వాళ్ళు ఏం కోల్పోతున్నారు అని.
ఆ పిల్లలు వాళ్ళకి ఎంత బాధ. అమ్మో ఆడపిల్ల లేని ఇల్లు ఎంత దయ్యం లాగా, దయ్యాల పాలే కాదు.
సో ఓకే ఫ్రెండ్స్, ఏదో మా తోచింది ఒక చిన్న విషయం షేర్ చేసుకుని, ఎందుకంటే మా అక్క ఉంది కాబట్టి మాకు చాలా అంటే చాలా, ఇంకా అన్నీ చెప్పుకోలేం కానీ ప్రతి చిన్న విషయానికి మాకేమంటారు ఒక కొండలాగా, ఒక అన్నలాగా, ఒక అమ్మలాగా నిలబడుతుంది. సో వ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క లైక్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి.
సో నెక్స్ట్ వ్లాగ్తో మరి మీ ముందుకు వస్తాం. ఇప్పుడైతే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.
బాయ్ అండి, అల్లా హాఫీజ్.